అని వస్తుంది తెలుసండి, నేను చూసే ఉంటారు. అంటే మనం ఒకప్పుడు సినిమాలు బాగా చూసాం కదా, కల్పితం అదేం పట్టించుకోదంట. అలాగే మన సంఘానికి కూడా ఈ మాటలు మన సంఘానికనే కాకుండా, అంటే మా సంఘానికి ఎక్కడ చెప్తున్నారు, ఎందుకంటే ఆ దైవజనులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది మన సంఘానికి చెప్పే మాటలు కాదు, మనం అందరం నేర్చుకోవాల్సిన మాటలు. ఎందుకంటే చాలా చోట్ల ఆచారం కింద ఇప్పుడు మనం చాలా చోట్ల చూస్తాం, శ్రమదినాలు ఆచరించడం వాక్యానుసారమా అని మనం ఈ సందర్భాన్ని నేర్చుకుందాం. కానీ మన దైవజనులు మనకు నేర్పించింది ఏంటంటే, మనం శ్రమ దినాలు ఆచరించడం అనే మాట అసలు పెట్టలేదు. ప్రతి చోట నైటే జరుగుతుంది, అలా కూడా డిఫరెంట్గా పగలపెట్టారు. అలాగే వాక్యపు పండుగలు అని మన దైవజనులు మనకి నేర్పించి ఇదే విధంగా మనం కొనసాగిస్తున్నాం. ఎందుకంటే ఈ మాటలు మన సంఘానికి ఎందుకు తెలుస్తాయంటే, ఆల్రెడీ మాకు దైవజనులు చెప్పే ఉన్నారు, మళ్ళీ మాకెందుకు చెప్తున్నారు ఈ మాటలు అనుకోవచ్చు. మన సంఘానికనే కాదు, కానీ ఇంకా మన సంఘంలో కూడా ఎవరైనా అపోహలతో ఉన్నారా ఇంకా అనే అపోహలు ఇంకా ఏమైనా ఉంటే ఈ రోజు నుంచి మొత్తం ఆ అపోహ కూడా మనలోంచి పోవడానికే ఈ మాటలు మనం నేర్చుకుందాం. నిజంగా మరి వాక్యానుసారంగా శ్రమదానాలు ఉన్నాయా అంటే ఉన్నాయండి. నా జరపచ్చా చెప్పండి, ఏం పర్వాలేదు, దైవజనులు ఏమనరు, చెప్పండి, జరపచ్చా? జరపచ్చా? ఇక మా బావగారు జరపచ్చు అంటున్నారు, మరి లాస్ట్లో చెప్తే జరపచ్చా జరపకూడదు అనేది. కానీ దేవుణ్ణి చాలామంది ఎలాగా ముద్రేశారంటే, దేవుని ఆచారంగా ఇవన్నీ బైబిల్ నుంచి గమనిస్తే 40 దినాలు అనే మాట పాటిస్తున్నట్టుగా ఏమవుతుందంటే 100% చాలామంది ఒక 90% వరకు ఏం చేస్తారంటే బైబిల్లో ప్రాముఖ్యత 40 అనేదానికి ప్రాముఖ్యత ఎక్కువ ఉన్నదని ఈ గత పూర్వకాలం నుంచి కూడా ఈ యొక్క అలవాటుని తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారంటే 40 సంవత్సరాల ప్రాముఖ్యత ఉన్నదని, దావీదు గారు 40 సంవత్సరాలు ఇశ్రాయేలు పాలించారు అదొకటి. అలాగే 40 సంవత్సరాలు మోసే ఇశ్రాయేల్ని నడిపించారని ఒకటి. అలాగే యేసుక్రీస్తు వారు 40 కొరడా దెబ్బలు కొట్టారని ఒకటి. అలాగే నోవహు దినంలో 40 రాత్రులు వర్షం వచ్చింది, అది అందరూ మీకు అందరికీ తెలుసు. అలాగే అది కూడా 40. అలాగే మోసే సీనాయి పర్వతం మీద 40 రాత్రులు ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చారని విన్నారా? 40 40 అనే మాట ఇశ్రాయేలు అరణ్యంలో మన్నాను పోషించారు, 40 రోజులు మన్నాతో పోషించబడ్డారని. అలాగే యేసుక్రీస్తు వారు ఉపవాస దినాలు 40 రోజులు చేశారని. ఇలాగ ఈ 40కి మన వాళ్ళు బాగా ప్రాధాన్యత ఇచ్చారండి. ఏమిచ్చారండి? ఇవన్నీ అప్పుడు జరిగినాయి అంటే అలా 40 రోజులుగా. కానీ 40 రోజులకి మన వాళ్ళు ఏం తీసుకొచ్చారు? శ్రమ దినాలు 40 రోజులు చేయాలని ఒక జనాల్లో ఒక అలవాటుగా, ఒక ఆచారంగా ఈ క్రైస్తవులో తీసుకొచ్చారు. అలాగే ఎందుకు తీసుకొచ్చారంటే హిందువుల్లో కూడా 40 రోజులు కార్తీక మాసం అందరికీ తెలిసిందే కదండి, మేమందరం కూడా హిందువుల నుంచి వచ్చిన వాళ్ళమే. 40 రోజులు. అలాగే ముస్లిమ్స్ రంజాన్ 40 రోజులు. అలాగే అయ్యప్ప మాల వేసుకున్నవారు వాళ్ళు 40 రోజులు. అలాగా ఇలా ఏం చేస్తారంటే మొత్తం మీద వాళ్ళు చేస్తే ఏంటి, మనం కూడా ఏదో పెట్టుకోవాలనే ఉద్దేశంతో తప్పు పెట్టుకున్నారు తప్ప ఇది బైబిల్లో సంబంధించింది అయితే కాదు. ఎందుకంటే క్రైస్తవులు ఏమనిపిస్తున్నారంటే, క్రైస్తవులు ఎక్కువ ఏమని అనుసరిస్తున్నారండి, లోకాన్ని. లోకంలో వాళ్ళు ఏం చేస్తుంటే మనం అదే చేయాలి, అంతే తప్ప బైబిల్ అనుసారంగా బైబిల్లో ఉన్నది మనం చేయాలనేది నేటి క్రైస్తవుడు ఎవరు కూడా గ్రహించట్లేదు ప్రియమైన దేవుని సంఘం. ఎందుకంటే అసలు దీని అందరికీ ముప్పు ఎక్కడొచ్చిందంటే ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కాన్స్టంటైన్ అనే వ్యక్తి, అనే రాజు ఈ పద్ధతులన్నీ కూడా తీసుకొచ్చాడు. ఎవరైనా రాజు కాన్స్టంటైన్ అనే రాజు ఇవన్నీ కూడా అసలు ఈ ఆచారాలు తీసుకొచ్చిందే ఆయన తీసుకొచ్చాడు. క్రైస్తవులు కూడా పండుగలు ఉండాలని ప్రవేశపెట్టాడు ఆయనే. ఏంటండి ఇవన్నీ కూడా? ఈస్టరు, గుడ్ ఫ్రైడే, శ్రమదినాలు, మట్లాద్వారాలు, క్రిస్మస్లు, ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారంటే కాన్స్టంటైన్ అనే ఒక రాజు. నిజంగా రాజు మరి ప్రవేశపెట్టడానికి కూడా చేయాలి కదా. అప్పటి నుంచి ఇవన్నీ కూడా జనాలకి అలవాటు పడిపోయినాయండి. అలవాటు పడినాయి లేదా? ఇప్పుడు అందరూ అదే చేస్తున్నారు లేదండి. నేడు క్రైస్తవ సమాజం అంతా ఎలా ఉందంటే మన దగ్గర అంటే ఎలాగ సత్యవాక్యాన్ని ప్రకటించి మన సత్యాన్ని నేర్పిస్తున్న దైవజనుల దగ్గర మనం పడ్డాం కాబట్టి, లేదు మనం అదే ఆచారాల్లో మునిగిపోయామన్నాం, మునిగిపోయాం కూడా బయటికి రాకపోతే. అవునా కదండి? అందరూ కూడా గుండెల్లో ఒకసారి చేసుకుని మాట్లాడితే మనం అందరం కూడా అదే ఆచారంలో మునిగిపోతాం. ఇంకా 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 దౌర్భాగ్యంలోకి మనం అందరం కూడా వెళ్ళిపోతాం. ఇలాంటి సత్యవాక్యం నేర్పకపోతే మనకి వాక్య పండుగలను పెట్టినప్పుడే మనం ఆలోచించాలి. ఏంటి శ్రమదినాన్ని వాక్యపు పండుగలు అంటారంటే మా పాస్టర్ గారు అన్నప్పుడు మనం ఆలోచించాం కదండి, ఆహా నిజమే కదండి, మనకు మంచి అలవాట్లు, మంచి ఎలా చేయాలి, ఎలాంటివి చేయకూడదు, అన్నీ మంచి మార్పులు తీసుకొచ్చారు కదండి దైవజనుల ద్వారా మనం. లేదా మనం కూడా అజ్ఞాతలు అలాగే ఉండిపోయి అలాగే ఉండిపోయి శ్రమదానాలు చేయాలి, లేదా ఎన్ని రకరకాలుగా బైబిల్లోని పండుగ పాత పండుగలు అన్నీ అందరితో మనం కూడా చేసేసేవాళ్ళం. చేస్తున్నామండి ఇప్పుడు మనం చాలా మార్పులు తీసుకొచ్చారు లేదా? తీసుకొచ్చారు కంపల్సరిగా. ఎందుకంటే శ్రమదానాల్లో పెళ్ళిళ్ళు చేసుకోకూడదంట అంటారు లేదండి. అయ్యో యేసుక్రీస్తు వారు నా కోసం ఆయన చాలా శిలువ అనుభవించేసి బాగా మోసేసి చాలా కష్టపడిపోయి నా కోసం ఎంతగానో శ్రమించబడి ఆయన రోజుల్లో నేనేం పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, మాంసం తినకూడదు, కొత్త బట్టలు కట్టుకోకూడదు అని ఎంతమంది ఈ రోజుల్లో ఉన్నారండి. కానీ దైవజనులు చెప్పిన రీతిగా మా అమ్మాయి పెళ్ళి ఎప్పుడైందండి?
శ్రమ దినాల్లోనేనా? అంటే ఇవన్నీ కూడా మార్పులు తీసుకొచ్చారు మనకి. అమావాస్య రోజున చేయకూడదన్నారు. మా నాన్నగారు అమావాస్య రోజు చేసాం లేదంటే తెలిసినా సరే, అంటే మాకు పెట్టినప్పుడు తెలియదు, తర్వాత తెలిసినా సరే మేము ఆపేమండి. అదే అమావాస్య రోజున మరి అన్నీ ఎలా నేర్చుకుంటున్నామండి? బైబిల్ అనుసారంగానే నేర్చుకుంటున్నాం కదండి మనం కూడా. మా అమ్మాయి మ్యారేజ్ కూడా శ్రమదినాల్లోనే చేసాం కదండి. ఆ శ్రమదినంలో మాంసం తినకూడదు, కొత్త బట్టలు కట్టుకోకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. ఇప్పుడు మరి చాలా కొత్తగా రూల్ వచ్చిందండి, వైట్ అండ్ వైట్ వేసేసుకుని జపమాల పూసలు దాన్ని వేసుకుని జపమాలలు అంట. అని 40 రోజులే దేవుని పూజిస్తాడు. తర్వాత మళ్ళీ అందంగా క్వార్టర్ వేసుకుంటాడు, హాయిగా శుభ్రంగా 3 పూటలు 3 క్వార్టర్లు వేసుకుని హాయిగా పడుకుంటాడు. వాళ్ళందరూ అదే బ్యాచ్ ఇప్పుడు అంతా కూడా. ఇటువంటి బ్యాచ్లు అన్నీ ఉంటున్నాయంటే కారణం ఇలాంటి ఆచారాల వల్ల. అప్పుడే దేవుని దైవభక్తి ఆ 40 రోజులు అలవాటు చేస్తున్నారు తప్ప సమయమందు అసమయమందును రాత్రనక పగలు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించాలని ఎవరైనా ఏ నేటి క్రైస్తవుని సమాజంలో ఏ పాస్టర్ గారు చెప్తున్నారండి? అంతా ఇదే రకంగా అలవాటు చేస్తున్నారు ప్రియమైన దేవుని సంఘం. చాలా చోట్ల యేసు ప్రభువు చనిపోకపోతే నువ్వు చనిపోతారా అనే విషయాన్ని, అసలు నీకోసం యేసు ప్రభువు గారు చనిపోయారనే విషయాన్ని ఎవరైనా తెలియజేస్తున్నారండి? నువ్వు నిత్య నరకానికి పోతావురా ఆయన చనిపోకపోతే, అందుకు చనిపోయారు అని ఎవరైనా తెలియజేస్తున్నారండి? ఆయన చనిపోతే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ మాంసం తినకూడదా, కొత్త బట్టలు కట్టుకోకూడదా, పెళ్ళిళ్ళు చేసుకోకూడదా, ఇలాంటివన్నీ నేర్పుతున్నారండి చాలా చోట్ల. అలాంటివి చేయకూడదని ఎవరు నేర్పుతున్నారండి? ఎవరు నేర్పట్లేదు. నిజంగా పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. పిచ్చి లోకంగా నేడు క్రైస్తవ పిచ్చిగా తయారు చేస్తున్నారు వాటి జనాలందరినీ కూడా. అసలు క్రీస్తు శకం 325లో ఈ రాజు అంటే కాన్స్టంటైన్ అనే రాజు అందరినీ సమావేశం ఏర్పాటు చేసి నైజియా ప్రాంతంలో ఆయన ఒక రకంగా చంద్రమాన కొలమాన్ని బట్టి ఆయన ఏం చేశారంటే భస్మ బుధవారం వచ్చేలాగా అప్పుడు ఆయన ప్లాన్ చేసి ఇది కూడా ఆయనే ప్రవేశపెట్టాడండి. ఎవరు ప్రవేశపెట్టారు? ఇది కూడా కాన్స్టంటైన్ అనే రాజు ప్రవేశపెట్టాడు. ఈస్టర్ దగ్గర నుండి, అంటే ఈస్టర్ దగ్గర నుండి ఈస్టర్ అనేది యూదుల ఆచారం అండి. అసలు శుక్రవారం పస్కా పండుగ కనుక వాళ్ళు యూదులు ఊరుకోరు కనుక క్రైస్తవులు యూదులకి పడదు ఎప్పుడు కూడా. ఆ విషయం అందరికీ తెలుసా మీకు? క్రైస్తవులకి యూదులకి పడదు. నిజంగా అక్కడికి వెళ్ళి నిజంగా ఇజ్రాయేల్ వెళ్ళి వాళ్ళ దగ్గర యేసుక్రీస్తు వారి దేవుడు అంటే మనల్ని కొడతారు, అలా విచిత్రంగా చూస్తారు, మనల్ని ఉమ్మేస్తారండి వాళ్ళు మన మీద. తెలుసా మీకు ఆ విషయం? అసలు క్రైస్తవులకి యూదులకి పడదు. నిజంగా ఈ ఆచార క్రైస్తవులు అందరికీ వచ్చేలాగా ఆ కాన్స్టెంట్ అనే అతను రాజు మన ప్రవేశపెట్టాడు. నిజంగా అసలు ఆ బసవ అంటే ఏంటండి? బసవ అంటే ఏంటి అసలు అర్థం తెలుసా మీకు? బూడిద. అంటే ఏం చేశారంటే మన క్రైస్తవుల్లోకి ఏమీ లేదు, మన అంతా బూడిద అని చెప్పడానికి బసవ బుధవారం అనే రోజుని ప్రవేశపెట్టారు. నిజంగా చాలా మంది అనుకుంటారు, ఇప్పుడు చాలా మంది తెలియని వాళ్ళు 40 రోజులు అనుకుంటారు. కాస్త అస్సలైన ముందు ఏంటి తెలుసండి? 40 గంటలు అంటారు ఫస్ట్ ప్రవేశపెట్టింది. ఏంటండి 40 గంటలు అంటే? 40 గంటల నుంచి క్రీస్తు 320లో ఏం చేశారంటే 6 రోజులు చేశారట. మళ్ళీ ఏంటండి, 40 గంటల నుంచి 6 రోజులు చేశారండి. ఇలాగా మళ్ళీ అందులో 6 పరిశుద్ధ ఆదివారాలు చేశారండి. అందులో 6 రోజులు అంటే మొదటి ఆదివారం, రెండో ఆదివారం, మూడో ఆదివారం, నాలుగో ఆదివారం, ఐదో, ఆరో ఆదివారం, అలాగా ఇలాగ రకరకాల ఆచారాలని తీసుకొచ్చారు. లూథరన్లో ఎక్కువగా ఈ ఆచారాలని ఆచరిస్తుంటారు. లూథరన్ చర్చిలు చూస్తే యేసుక్రీస్తు వారిని మొక్కడం కూడా అప్పుడే ప్రారంభించారు. అంటే మొక్కడం అంటే ఏంటండి, సిలువలు పెట్టేయడం, ఫోటోలు పెట్టేయడం. ఇప్పుడు కూడా విగ్రహారాధన దేవునికి ఇష్టమండి? అసలు దేవునికి విగ్రహారాధన అంటే ఇష్టమా? అసలు దేవునికి విగ్రహారాధన అంటేనే ఇష్టం ఉండదు. కానీ ఎలా ఉన్నాయంటే ప్రతి చర్చిల్లోనూ పెద్ద పెద్ద సిలువలు, పెద్ద పెద్ద ఫోటోలు, పెద్ద చర్చిలు చూడండి, పెద్ద పెద్ద హంగామాలతో ఫోటోలు అన్నీ. గౌరీపట్నం చూడండి, అన్ని ఫోటోలే, ఫోటోలు అన్నీ ఎక్కడ పడితే అక్కడ విగ్రహారాధనే. ఇవన్నీ కూడా అప్పట్లో నిజం చాలామంది ఇంట్లో పెట్టుకుంటే పర్వాలేదు, చర్చిల్లో కూడా చాలా చోట్ల ఇలాగే పెట్టి అక్కడ కూడా విగ్రహారాధన అలవాటు చేస్తుంది ఎవరండి? దైవజనులే. అసలు ఒక మాస్టర్ ఎలా చెప్పాలి స్టూడెంట్కి అలా చెప్పట్లేదండి. ఒక దైవజనుడు ఎలాగ చెప్పాలి చెప్పకే అనేక సంఘాలు పాడవడానికి ఇలాగ ఆచారాలు ఇంకా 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 ప్రాబ్లం అయ్యడానికి కారణం ఎవరండి? దైవజనులే పాడు చేసేస్తున్నారు సంఘాలను ఎక్కడ పడితే అక్కడ. మరి ఇలా ఉన్నదంటే మనం ఎప్పుడన్నా ఆలోచిస్తున్నామండి? మరి ఇలాంటి దైవజనుల దగ్గర మనం పడ్డాం కాబట్టి నిజంగా ఇలాంటి మంచి మంచి విషయాలు మనం తెలుసుకోగలిగి ఇలా మనం బోధించగలుగుతున్నాం. లేకపోతే మనం కూడా ఎన్ని పాటించేవాళ్ళం కదండి. పాటించండి 40 దినాలు పాటించకూడదండి. మనం చెప్పాలి ప్రతి ఒక్కరు కూడా. మీరు వెళ్తున్నారంటే మనం దేవుని వాక్యాన్ని ఎప్పుడు నేర్చుకుంటాకి వాక్య పండుగలు చేసుకుంటున్నాం తప్ప మేము శ్రమ దినాల్ని ఆచరించట్లేదు. మా క్రీస్తు రాయబారి మనం అనేకులు మనం చెప్పాలి ప్రియమైన దేవుని సంగమా. ఎందుకంటే చూడండి, ఈ మరియమ్మను కూడా దేవతగా ప్రకటించింది ఎవరనుకుంటున్నారు? కాన్స్టెంట్. వాళ్ళే ప్రకటించి ఆర్సీ మొత్తం ఇదంతా కాన్స్టెంట్ అంత పురాతన నుంచి సృష్టించాడు కాబట్టి ఈ ఆర్సీఎం చర్చిలు అన్ని వాటి గౌరీపట్నం చూడండి, దేవత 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 అండి ఆవిడ ఒక మనిషి. అది తెలుసుకోగలుగుతారు. బైబిల్ అంత స్పష్టంగా మనిషి అని ఉంటే మనిషిని ఏం చేశారండి? ఎవరు చేశారు? మనుషులే చేశారు దేవత. అలాగే గుణదల ఎవరండి అక్కడ? ఆర్సీఎం. అక్కడ దేవతను చేశారు. నాగాపట్నం ఇలా ఎక్కడికి పడితే అక్కడ వెళ్ళిపోయి మనకి దేవతలు అవసరం అండి? మనకి ఎవరు అవసరం అండి? మన దేవుడు అవసరం, మనకి దేవతలు అవసరం అండి. ఈ విషయాలు ఏమన్నా తెలుసుకుంటున్నారండి? లక్షల మంది కోట్ల మంది అక్కడికి వెళ్ళిపోతున్నారు, మొక్కులు గుండ్లు. నేడు క్రైస్తవం ఎంత దిగజారిపోయిందండి. ఇసుకలో నడిచేయడం, నువ్వు ఇసుకలో నడిచేయాలా? ఇక్కడ పేదవాడికి పక్కన వాడికి అన్నం పెట్టవు కానీ అక్కడికి వెళ్ళి ఇసుకలో నడిచేస్తావా? ఇసుకలో నడిచేస్తే ఏమొచ్చేద్దండి నీకు? కాళ్ళు నొప్పులు వస్తాయి, ఇసుక గుచ్చిపోయి మోకాళ్ళు నొప్పులు వస్తాయి. అందుకని ఏమైనా వస్తుందా? ఏమి రాదు. ఇలాంటి అన్నీ కూడా రోమన్ క్యాథలిక్ల వారు నిజంగా ఇలా రకరకాలని తీసుకొచ్చేస్తున్నారండి. అలాగే క్రిస్మస్లో, క్రిస్మస్ అనేది మన దైవజనులు నేర్చుకుని మనం క్రిస్మస్ చేసుకున్నాం. మొన్న ఏం చేసుకున్నాం మనం?
వార్షికోత్సవ సభ. అప్పుడైనా మనకు ఐడియా రావాలి కదండి క్రిస్మస్లు లేవని. అప్పుడైనా మనం బయట మనం అందరికి చెప్పగలగాలి కదండి. ఇవన్నీ మనం చెప్తున్నామా? క్రిస్మస్ అంటారు, ఓ చెట్టు నిలబెట్టి అంటారు, ఆ చెట్టుకు బుడగ కట్టి అంటాడు, ఆ బుడగ కట్టిన తర్వాత గీటింగ్, ఇలా ఎన్ని రకాలు గీటింగ్ ఎందుకు, దానికి దండ ఇలా లైటింగ్ దండ, ఇలా రకరకాలుగా రకరకాలుగా ఎలా తీసుకొస్తాను క్రైస్తవ ఉండగా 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 అనుజనులకి మనకే ఏమీ తేడా ఇది అసలు. వాళ్ళ కొబ్బరికాయ కొడుతున్నారు, మనోళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు, మనోళ్ళు అగరత్తులు వెలిగిస్తున్నారు, వాళ్ళు అగరత్తున్నారు. ఇవన్నీ కూడా ఒక మనిషి పెట్టింది పాటిస్తున్నారంటే దేవుడు పెట్టింది ఎవరన్నా పాటిస్తున్నారండి అసలు ఈ లోకంలో? ఎవరో పాటిస్తలేదు. ప్రియులైన దేవుని సంఘం అసలు ఎవరు పాటించట్లేదండి. సమాధి పండుగలు అంటే చూడండి ఎంత ఎలాగ ఇప్పుడు ఇంటిని కూడా మొత్తం చేసుకోరు. చచ్చిపోయిన సమాధి కాడికి వెళ్ళి అసలు అక్కడ అసలు బాడీ ఉండదు, ఏమన్నా కుళ్ళిపోయి మొత్తం ఎండిపోయి ఉంటుంది అలా. అయినా సరే సమాధికి శుభ్రంగా దాని రంగులు రూపులు టైల్స్. ఇంట్లో ఉన్నప్పుడు అన్నం పెట్టరు, అక్కడికి వెళ్ళి బిర్యానీ పెడతారు. కాకిలు తింటాయా తిన ఎండిపోతే కొన్నాళ్ళకల్లా మాసం ఎత్తు అలాగ మట్టిలో కలిసిపోతాయి. ఇలాగా రకరకాలుగా ఎలా ఉన్నదంటే నేను క్రైస్తవండి. అసలు సమాధులు మనలో చనిపోయిన వాళ్ళు ఎవరైనా సమాధులు కట్టించామండి? మా ఇంటికి వచ్చి మన రాజమ్మ అంటుంది, బాబు డబ్బులు 5,000 అంటుంది. ఎందుకమ్మా అన్నాను. మా ఆయన సమాధి కట్టించాలంటుంది. ఏమందండి? మా ఆయన సమాధి కట్టిస్తుందంట. బతుకున్న వాళ్ళు తిడతానే ఉంది, ఎందుకు సమాధి కట్టిస్తుందంట. ఇలాగ సమాధులే కట్టిస్తానని కూడా చెప్తున్నారు. ఇంకా పాస్టర్లు ఉన్నారంటే, అమ్మ సమాధి కట్టిస్తాను ఎందుకమ్మ, నువ్వు 5,000 ఎట్టి నువ్వు ఆరోగ్యం చూసుకోమ్మా, 5,000 నీ బట్టలు కొనుక్కోమ్మా, లేదా ఎవరికైనా లేని వాళ్ళకి పెట్టమ్మా, ఒక రోజు భోజనం పెట్టమ్మా తీసుకొచ్చి. మరి ఇలాంటి మాటలు ఎవరు నేర్పుతున్నారండి మనకి? మన దైవజనులు నేర్పుతున్నారండి. ఇలాంటి మాటలను మనం ఎవరి దగ్గర నేర్చుకున్నాం? పేదలకి బట్టలు ఇవ్వడం అంతకుముందు మనం చేసామండి అసలు ఇలాంటి పనులు అని అన్నాలు చర్చికి వెళ్ళాం. కానీ పేదలకి బట్టలు ఇవ్వడం, అందరికి ఆహారం పెట్టడం, ముసలి వాళ్ళు ఎక్కడికున్నారో వెతుకున్నారో లేగలకి ఇళ్ళకెళ్ళి మరీ ఇవ్వడం, ఇవన్నీ మనం చేసామా? తిన్నామా, తిరిగామా, తెల్లారిందా, పడుకున్నామా? ఇదే వెళ్ళి ఆదివారం గంట కూర్చుని వచ్చేసామా లేదా? మనందరి జీవితంలో అంతే కదండి. ఒకసారి ఆలోచించాము ఎప్పుడైనా ఇలాంటి విషయాలు నేర్చుకున్నాం? ఇలాంటివి లేవు, క్రిస్మస్లు లేవు, మట్లాదివారాలు లేవు, గుడ్ ఫ్రైడేలు లేవు, సమాధి పండుగలు లేవు, అన్నీ ఉన్నాయని నమ్మేస్తున్నాం. ఇంకా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నమ్మేస్తున్నాం. ఒక మానవుడు చేసిందే ఇంకా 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 మనం ఫాలో అవుతున్నాం అంటే ఇంకా ఎంత అజ్ఞాతంలో పడిపోతున్నాం అండి మనం అందరం కూడా. నేను క్రైస్తవం అంతా కూడా ఈ విషయాన్ని ఎప్పుడైనా మనం గ్రహించామండి? అసలు ఎవరు గ్రహించలేదు. బ్రతికినంతకాలం ఎలా బ్రతికామో, మంచి డ్రెస్ వేసుకున్నాం ఇలాగే అనుకుంటున్నాం తప్పించి అసలు ఇలాంటి చేయడం వల్ల మనం రోజు రోజుకి క్రైస్తవం దిగజారిపోతున్నాం, ఎవరికి ప్రపంచానికి తెలియజేయలేకపోతున్నాం. ప్రతి ఒక్కరు విజయం ఒక్కరి నుంచే మొదలవుద్దండి. ఒకరి నుంచి ఇద్దరు, ఇద్దరు నుంచి ముగ్గురు, అలా అందరూ కూడా నేను క్రైస్తవ సమయాన్ని తెలియపరచండి. అలాగ అలా మార్పు అనేది కంపల్సరీగా వస్తుందండి. మార్పు రాదు, వాళ్ళ గొడవ వాళ్ళదే, మన గొడవ మందే అనుకుంటే జనాలకు సువార్త ఎలాగెళ్తుందండి? వాళ్ళ పిల్లలకి ఆడి నేర్పిస్తుంటాడు, మరి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి అలాగే వచ్చింది మొదటి నుంచి కూడా.
కానీ మార్పు తీసుకొచ్చారు. మనం మళ్ళీ మన పిల్లలకి నేర్పుతామని ఇలాంటి వాళ్ళ పిల్లలకి వాళ్ళు నేర్పుతారండి? అసలు ఉండదంటే ఉండదండి. అలాగ అలాగ అలాగా మొత్తానికి దేవుడు ఏమి నేర్పించాడో అదే రీతిగా మనం నడుచుకోగలుగుతాం. ప్రియమైన దేవుని సంగమా, అట్టి మాదిరిగా మనం ఉంటున్నామండి. కానీ అన్నీ కూడా ఇలాగా కాన్స్టెంట్గా తీసుకొచ్చిన దాన్ని మార్చడానికి మార్టిన్ లూథర్ గారు వచ్చారండి. ఎవరండి? మార్టిన్ లూథర్ గారు వచ్చి ఆచారాలకు అది ముఖ్యం, బైబుల్ అనే విషయాన్ని ఆయన మా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన లూథరన్ చర్చిలో ఇప్పుడు కూడా ఆయన చేస్తున్నట్టు కారణం, పర్లేదండి దేవుణ్ణి 40 రోజులు ఆరాధించడం మంచిదే, ఆ విషయాన్ని ఎందుకంటే వద్దంటారు? దేవుణ్ణి ఆరాధించడం మంచిదే, కానీ ఆచారాలు పాటించకూడదు. దేవుణ్ణి ఆరాధించద్దని ఎవరంటారు? 40 రోజులే పాటించమన్నాడా? దేవుణ్ణి ఆరాధించమన్నారా బైబిల్లో? ఇంకెప్పుడు ఆరాధించకూడదా? ఆ తర్వాత నీ ఇష్టం తాగి తందనాలు వేయచ్చా? నువ్వు ఇష్టసారంగా తిరగచ్చా? ఇష్టసారంగా తిట్టచ్చా? ఇష్టసారంగా నడుచుకోవచ్చా? కానీ అలాగ తీసుకొచ్చి వాళ్ళ తర్వాత పోన్లేండి యేసుప్రభు గారు ఆ రోజు మన కోసం సిలువ పెట్టారు, 40 రోజులు మాసం మానేద్దాంలేండి, అలాగా 40 రోజుల్లో పెళ్ళి ఎందుకంటే యేసుప్రభు గారు ఆ రోజు సిలువే 40 రోజులు అంటే ఒకటించి ఒకటి ఒకటించి ఒకటి అన్నీ కూడా మన హృదయాల్లోకి ఒక ఆచారాల్ని తీసుకొచ్చేసి నేడు క్రైస్తవే అని ఇలాగా తయారు చేస్తారు. ప్రియమైన దేవుని సంగమా, ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో చూద్దామండి. యేసుప్రభు వారు ఎక్కడ కూడా 40 దినాలు ఆచరిద్దాం చెప్పారు. ఆ మాటల గురించి చూద్దాం, ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 2వ వచనం చూద్దాం.
వారు దేవుని యందు
వారి దేవుని యందు
ఆసక్తి గలవారని
ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను.
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారం. ఎలాగుందంటే వాళ్ళ ఆచారం జ్ఞానానుసారంగా చేయట్లేదండి. మన వాళ్ళు ఎలా చేస్తారు? మన నిజంగా పాత సంఘంలో ఉండకపోతే ఏమైపోదామండి? సచ్చిలోనికి వద్దామా? సచ్చిలోనికి వద్దాం కాదు, ఏమీ తెలిసింది కాదు మనకి. ఏమైపోదామండి నిజంగా? అజ్ఞాతంలో ఉండిపోదాం, జ్ఞానం ఉండదండి. ఆసక్తి జ్ఞానానుసారంగా మనకి లేకపోయింది నిజంగా. మరి అంటే సత్యవాక్యంలో వచ్చాం కాబట్టి జ్ఞానానుసారంగా ఆసక్తి జ్ఞానానుసారంగా ఎలా ఉండాలి, ఎటువంటి రకంగా మనం నడుచుకోవాలి, ఎటువంటి బైబిల్ అనుసారంగా ఎటువంటి మనం పాటించాలి, క్రీస్తుని ఎలా ఆరాధించాలి, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, అన్ని విషయాలు మనం ఇక్కడ నేర్చుకోగలిగాం. నిజంగా 40 దినాలు పవిత్రంగా ఆచరించమంటున్నారు.
అసలు 40 దినాలు పవిత్రంగా ఆచరించడం అసలు పవిత్రం అంటే తప్పుని పవిత్రం అంటున్నారు ఏంటండి? అసలు లేదంటే పవిత్రంగా ఆచరించమంటున్నారు చాలామంది. పవిత్రంగా ఆచరించాలంటే దాని తర్వాత అక్కర్లేదా? 40 దినాలే పవిత్రతగా ఆచరించాలా? ఈ విషయం ఎలా పుకారు పుట్టించేశారంటే క్రైస్తవులు ఉన్న పురాతన కాలం నుంచి ఉన్న దైవజనులు అందరూ కూడా ఒక ఆచారంగా పవిత్రత అంటే 40 రోజులు పవిత్రంగా ఉండాలమ్మా, ఇంక తర్వాత ఉండకూడదా? తర్వాత నీదంతా పరిశుద్ధత అంతా పోవాలా? పరిశుద్ధంగా ఇంక జీవించక్కర్లేదా? ఎలా ఉంటున్నారంటే తప్పుని చాలా అందంగా చెయ్యి అన్నట్టు చెప్పారు. హత్య చేయగానే రక్తం రాకుండా పోడు. ఎలా అంటారండి? హత్య చేసే కానీ రక్తం లేకుండా పోడిసే, వ్యభిచారం చేసి ఎవరికి కనపడకుండా చేసే, దొంగిలించి ఎవరు దొంగతనం తెలకని దొంగతనం చేసే, ఇలాగ మనల్ని ఎలాగా మోటివేట్ చేసేసండి క్రైస్తవుల్ని ఎలా పడితే అలా దారి మళ్ళించేసి నిజంగా అన్ని జనుల మధ్యన దేవుని అవమానకరంగా తీసుకొస్తున్నారండి. మనం చెప్పడం వల్ల ముందు వాళ్ళకందరికి కూడా కోపం వస్తుందండి. ఆవిడ నువ్వెవడో మమ్మల్ని చేయడానికి అంటకే నీ పని చూసుకో, మా పని మేము చేసుకుంటాం. కానీ నువ్వు చెప్పడం వల్ల ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి కంపల్సరీగా తెలుస్తుంది, అబ్బా నిజంగా ఆచరించాలి 40 రోజులే కాదు, దేవుణ్ణి ఎప్పుడు నిత్యము ఆరాధించాలి, నిత్యము పవిత్రతగా ఉండాలి అనే విషయాలు మనందరం కూడా తెలియజేయగలుగుతుంది. ప్రియమైన దేవుని సంఘం. ఒకసారి మార్కు సువార్త 7వ అధ్యాయం 1వ వచనం చూద్దాం. ఇక్కడ చూడండి,
యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను
యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులను కొందరును ఆయన వద్దకు కూడి వచ్చి
శాస్త్రులలో కొందరును ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో,
ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనం చేయుట చూసిరి.
అనగా కడుగని చేతులతో భోజనము చేయుట చూచిరి. పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి
పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపర్యం బట్టి
చేతులు కడుక్కుంటేనే కాని
చేతులు కడుక్కుంటేనే గాని భోజనం చేయరు.
భోజనము చేయరు. మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు
మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు
నీళ్లు చల్లుకుంటేనే కాని
నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు.
భోజనము చేయరు. ఇదియుగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను మొదలైన వారు అనుసరించెడివారు.
ఇదియుగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్ళలో కడగటం అనే మొదలగు ఆచారములను వారు అనుసరించేవారు.
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యం నడుచుకొనక
అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయన అడిగారు.
అపవిత్రమైన చేతులతో భోజనం చేయుదురని అడిగింది. 6 కూడా చదవనాను.
అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
అందుకు ఆయన యేసు ప్రభు గారు అంటున్నారు, ఆయన ఎలాగో చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉంది. ఏడు చదువునానా?
వారు మానవులు కల్పించిన పద్ధతులు,
వారు ఎవరు కల్పించిన పద్ధతులు? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఎవరు కల్పించిన పద్ధతులు అండి ఇవన్నీ కూడా?
మానవులు కల్పించిన దైవోపదేశములని బోధించుచు
మానవులు కల్పించిన పద్ధతులు, దైవోపదేశములను బోధించుచు
నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు.
ఏమని చేస్తున్నాం అంటే మనం అందరం ఇలాంటివి చేసి దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తూ ఉంటాం. అవునా కదండి? మరి ఇవన్నీ కూడా ఎవరు పెట్టిన పద్ధతులు అంటే మానవులు. మానవులు పెట్టిన పద్ధతులను మనం ఫాలో అవ్వచ్చు. అసలు మానవులు ఏదైనా చెప్తే మనం ఫాలో అవ్వచ్చు. దేవుడు ఎలా చెప్పాడో అది ఫాలో అవ్వాలి మనం. కానీ నేటి క్రైస్తవం ఏం ఫాలో అవుతుందండి?
మనుషులు
మానవులు ఏమి సృష్టించారో ఆనాటి మానవుడు అప్పటి నుంచి అదే పట్టుకుని ఇంకా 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 అదే ఫాలో అవుతున్నారు. చదువునానా? ఏమి చదువునానా?
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
ఏమి విడిచిపెడుతున్నారండి మనం? అసలు దేవుడి ఆజ్ఞలు ఏం చెప్పాడు మనకి? దేవుడి ఆజ్ఞలు విడిచిపెట్టి
మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు.
మనుషుల పారంపర్యాచారాలను గైకొనుచున్నారు.
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారాలను గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా 13 కూడా చదువునా?
దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు.
13.
మీరు నియమించిన మీ పారంపర్యాచారము వలన
మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు.
దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు. ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పాను.
ఇటువంటివి అనేకములు మీరు చేయుదురు అని చెప్పి దేవుడు ఎప్పుడు చెప్పేసారు. ఏం చెప్తారండి మీరు? దేవుడు మానవులు సృష్టించినవి చేస్తున్నారా బాబు, వాక్యాన్ని నిరర్ధకంగా వదిలేస్తున్నారు, ఇటువంటి అనేకాలు ఇంకా చేస్తారన్నారు. చేస్తున్నాం లేదండి మనం? మరి వాక్యమును చూసి కూడా అవి పాటిస్తున్నామంటే మనం ఎంత దిగజారిపోయిందండి నేను క్రైస్తవ సమాజం. జారిపోయిందా లేదా? 40 రోజులే పాటి దేవుణ్ణి మొక్కండి, తర్వాత మీ ఇష్టసారంగా తిరగండి అన్నట్టుగా సృష్టించేస్తే రేపు పొద్దున్న నాడు నిత్య నరకానికి వెళ్ళిపోడండి. ఆ నిత్య నరకానికి వెళ్ళిపోతానికి కారణం ఎవరండి? దైవజనులే కారణం. నిజంగా చెప్పాలి, ఎందుకంటే దైవజనుడు చెప్పిన దేవుడు దైవజనుల ద్వారా మనతో మాట్లాడిస్తారు కాబట్టి ఆయన చెప్పినది ఏది చెప్తే అదే నిజం అనుకుంటాడు లేదండి? నేడు క్రైస్తవం ఎలా తగిలింది? దైవజనులు ఏది చెప్తే అదే అని నమ్ముతున్నారు కానీ అసలు పరిశుద్ధ గ్రంథంలో చూపించి చెప్తున్నారా, అది నిజమా కాదా అని ఆలోచన ఎవరన్నా చేస్తున్నారండి అసలు? ఎక్కడన్నాను ఎవరు చేయట్లేదండి. ఆచారాలు ఆచారాలు, సమాధి పండుగలు, మట్ల ఆదివారాలు, ఆ ఆదివారాలు, ఈ ఆదివారాలు, ఎన్ని రకాల పండగలు తీసుకొచ్చేస్తారు తెలుసండి. గుడారాల పండుగలు అంటండి, విజయవాడ, గుంటూరు, ఇక్కడ రాకడ పండుగలు, ఆ పండుగలు, ఈ పండుగలు, ఎన్ని పండుగలు అండి. అమావాస్య పండుగ అంట. బాబు ఎన్ని పండుగలు తీసుకొచ్చేసారండి అసలు. అన్ని జనులు కూడా లేవండి బాబు అన్ని పండుగలు. వాళ్ళకి ఎప్పుడో 3 సంవత్సరంకి ఒకసారి 3 పండుగలేమో అంతే. ఇంకా అంతమంది పండగలే. తైలాభిషేకం పండుగ అంట. ఇలా ఎన్ని రకాలుగా తీసుకొచ్చి క్రైస్తవులను అందరినీ కూడా ఎంత మబ్బు పెట్టేస్తున్నారంటే అండి అసలు ఏమి గుర్తించుకోమనండి యేసు ప్రభు వారు. అసలు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూద్దామండి.
మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఈ ఆచరిస్తామండి. మనం ఏం ఆచరిస్తున్నామండి? ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను ఆచరిస్తలేదు. మనం ఏం ఆచరిస్తున్నామండి? ఏ ఆచరించేస్తున్నాం? పండగలను ఆచరించేస్తున్నామండి. అసలు ఏం గుర్తుపెట్టుకోమన్నారు తెలుసండి యేసుక్రీస్తు వారు మనల్ని? అసలు ఏ పండగ గుర్తుపెట్టుకోమన్నారు తెలుసండి మనల్ని? అసలు ఏమి గుర్తు చేసుకోవాలి తెలుసుకోండి. వ్యర్థమైన వాటిని మనం గుర్తు చేసుకుంటున్నాం కానీ అసలు యేసుక్రీస్తు వారు ఏం గుర్తు తెచ్చుకోమన్నారండి? నిజంగా యేసుక్రీస్తు వారు అసలు ఏం గుర్తు తెచ్చుకోమన్నారంటే ప్రభు బల్లనే గుర్తించుకోమన్నాడు. ఏం తీసుకోమన్నాడండి ఆయన? ప్రభు బల్లనే గుర్తించుకోమన్నాడు. ఎందుకంటే అది తప్ప ఏది మనం గుర్తించుకోకూడదు. ప్రియమైన దేవుని సంగమా, ఏం గుర్తించుకోవాలండి మనం? ప్రభు బల్లనే మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే అది తీసుకున్నప్పుడల్లా ఆయన శరీరం, అది ఆయన రక్తం, అది నా కోసం చిందింపబడింది. ఆ శరీరమే ఆయన నా కోసం నలగొట్టబడింది. ఆ శరీరం లేకపోతే నేను ఈ పాటి కాలగర్భంలో కలిసిపోయేవాడిని అని అది గుర్తించుకో. ఎందుకంటే నేను పాపిని, నేను ఒక దుర్మార్గుణ్ణి, నేను ఒక చచ్చిపోవాల్సిన వాడిని. నా అపరాధముల చేత పాపముల చేత నేను చచ్చిన వాడిని ఉండగా ఆయన నా కోసం ఆయన త్యాగం చేశాడని అనే విషయాన్ని మనం ఏం గుర్తు తెచ్చుకోవాలండి? అసలు మన ప్రభు బలాన్ని గుర్తు చేసుకోవాలి. ప్రియమైన దైవ సంగమా, నేడు క్రైస్తవులు పండగలు గుర్తు చేసుకుంటున్నారు, అమావాస్యలు గుర్తు చేసుకుంటున్నారు, ఇటువంటి సమాధానాలు పనులు గుర్తు చేసుకుంటున్నారు. కానీ అసలైన ప్రభు బలాన్ని ఎవరైనా గుర్తు చేసుకుంటున్నారండి? ప్రభు బల పరమార్థం ఎవరికైనా తెలుస్తుందండి అసలు ఎక్కడైనాను? ఎక్కడ కూడా ప్రభు బల పరమార్థం తెలుసుకుంటలేదండి ఎవరు కూడా. ఎందుకంటే ఈరోజు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆత్మ సత్యంతో ఆరాధించాలనే విషయాన్ని ఎవరు కూడా గమనించట్లేదండి. పండగల్లో మోజులో పడిపోయి అటువంటి లోనాటికి అయిపోయి లోకాన్ని అనుసరిస్తూ లాస్ట్కి నిత్య నరకానికి వెళ్ళిపోతాడు నేడు క్రైస్తవుడు. అటువంటి మాదిరిగా మీరు ఎవరు ఉండకూడదు. ఒకవేళ ఎవరన్నా ఎలా ఉన్నా ఇలాంటి మూఢనమ్మకాలు ఉంటే ఈజీలోంచి మనం అందరం తీసివేద్దాం, వాక్యానుసారంగా నడుచుకుందాం, దేవుడు ప్రభు బలను గుర్తిస్తాం, అదేవిధంగా నడుచుకుందాం. అటు మాదిరిగా నడుచుకుని మనందరం కూడా ఇటువంటి అటు ఎక్కడా లేవని ప్రతి ఒక్కరికి మనం తెలియజేద్దాం. ఈ మాటలు మీ హృదయాల్లో ఇంకా అభివృద్ధి పొందాలి, మీరు ఇంకా ఆత్మీయంగా ఎదగాలని ప్రభుపాట తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ విలువైన సమయం ఇచ్చిన దైవజనునికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.